హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి న్యూ టెక్స్ట్ బుక్స్ ఎలా గ్యాదర్ చేసుకోవాలి, దాని టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, ప్రతి సబ్జెక్ట్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన నోట్స్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ ఏంటి, డిఎస్సికి మనం టెక్స్ట్ బుక్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డిఎస్సి మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ లాగా కాదు. డిఎస్సికి ఓన్లీ టెక్స్ట్ బుక్లోనే బిట్స్ అడిగే అవకాశం ఉంది, టెక్స్ట్ బుక్స్ దాటి అవకాశం లేదు. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్స్ దాటి బిట్స్ ఇచ్చినప్పుడు ఆ కోర్టులో కేసేసే అవకాశం కూడా ఉంది. సో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివితే డిఎస్సిలో జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎస్జిటికి అయితే text books one to eighth text books line to line చదవాలి. తర్వాత నైన్త్ టెన్త్ మాత్రం ఎయిత్ వరకు ఉన్న టాపిక్స్ ఏమన్నా రిలేటివ్గా ఉంటే నైన్త్ టెన్త్ టెక్స్ట్ బుక్లో కూడా చదువుకోవాలి. తర్వాత ఎస్ఏ వాళ్ళు అయితే సిక్స్త్ టెన్త్, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది లైన్ టు లైన్ ప్రతిదీ కూడా ఏది మిస్ అవ్వకుండా చదువుకోవాలి. సో న్యూ టెక్స్ట్ బుక్స్ ఎందుకంటే ఇయర్లీ సిలబస్ మారుతుంది కాబట్టి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న టెక్స్ట్ బుక్స్ దొరకడం, స్కూల్లో దొరకడం చాలా కష్టంగా ఉంది. సో అలాంటప్పుడు ఏం చేసుకోవాలి, జెరాక్స్ షాప్కి వెళ్ళి జెరాక్స్ తీయించేసుకోవాలి. సో అది ఏ సైట్లో దొరుకుతాయంటే C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో government twenty twenty four text books అవైలబుల్గా ఉన్నాయి. సో అక్కడ జెరాక్స్ తీయించేసుకుంటే ఈజీగా ఎవరిని అడిగే పని లేకుండా మనం చదువుకోవచ్చు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ అనేది చాలా అవసరం. ఇప్పుడు డిఎస్సి సంబంధించిన ఏ అన్న పబ్లికేషన్స్ మెటీరియల్ రిలీజ్ చేసినా సరే టెక్స్ట్ బుక్లోయే ప్రతి పాయింట్ వైజ్ మెటీరియల్లోని ఉండడం జరుగుతుంది. సో ఎక్కడైనా మిస్ అయ్యిందా లేకపోతే ఎక్కడైనా పాయింట్ తప్పుగా పడిందా అని తెలియాలంటే మన దగ్గర ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే డిఎస్సికి main text books. Text books లేనిది లేకపోతే ఏదన్నా తప్పుగా పడినా సరే రేపు పొద్దున్న అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఎస్జిటి అయితే ఎయిత్ వరకు టెక్స్ట్ బుక్ కన్ఫామ్గా ఉండాలి. నైన్త్ టెన్త్ రిలేటివ్ టాపిక్స్ కూడా టెక్స్ట్ బుక్స్ ఉంటే మంచిది. రిలేటివ్ టాపిక్స్ కూడా చదువుకోవాలి. ఇప్పుడు టెట్కైనా డిఎస్సికైనా టెక్స్ట్ బుక్సే ప్రధానం కాబట్టి నేను చెప్పాను కదా. ఇప్పుడు వెబ్సైట్ మళ్ళీ చెప్తున్నాను చూడండి, C S C dot A P dot G O V dot in ఈ వెబ్సైట్లో టెక్స్ట్ బుక్స్ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే కింద గవర్నమెంట్ ఏపీ టెక్స్ట్ బుక్స్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే one to tenth text books అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అవి డౌన్లోడ్ చేస్తే మీకు పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. అలా కాకుండా ఆ డౌన్లోడ్ పెట్టుకొని జెరాక్స్ షాప్కి వెళ్తే మనకి జెరాక్స్ తీసి ఇచ్చేస్తారు. సో సెకండ్ పాయింట్ ఏంటంటే మనం టెక్స్ట్ బుక్స్ అన్నీ గ్యాదర్ చేసుకున్న తర్వాత మనం టైం టేబుల్ వేసుకోవాలి. టైం టేబుల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏ విధంగా plan చేసుకుంటే దానికి దానికి తగ్గట్టుగానే మనం సక్సెస్ ఫెయిల్యూరా అనేది డిసైడ్ అయి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు, లేకపోతే ఖాళీ లేకుండా వేరే వర్క్ చేసుకుంటా చదువుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ డైలీ ఒక ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ అయినా సరే, మ్యాక్సిమం ఫిఫ్టీన్ అవర్స్ అయినా సరే డిఎస్సికి కేటాయించాలి. లేకపోతే జాబ్ సాధించడం చాలా కష్టం. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో అయితే కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ అవర్స్ కేటాయించుకుంటే తప్ప డిఎస్సిలో జాబ్ రావడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళకంటే చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. ఇప్పుడు తెలుగు అని, ఇంగ్లీష్ అని, సైన్స్, సోషల్, మ్యాథ్స్, తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, సైకాలజీ, ఇలా మళ్ళీ వీటిలన్నిటితో మెథడాలజీలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ కవర్ చేయాలంటే డైలీ ఫిఫ్టీన్ అవర్స్, ఇంకా మీరు మ్యాక్సిమం ఖాళీగా ఉన్న వాళ్ళు అయితే ఎయిటీన్ అవర్స్ అయినా సరే ఈ సబ్జెక్టులకు కేటాయించుకోవాలి. సో మీరు ప్రెజెంట్ ఒక ఎగ్జాంపుల్కి ఒక ఫిఫ్టీన్ అవర్స్ వేసుకుంటే అందులో మీరు టైం టేబుల్ ఎలా వేసుకోవాలంటే ఏ సబ్జెక్ట్లో మీరు ప్లస్, ఏ సబ్జెక్ట్లో మీరు మైనస్. అంటే ఇప్పుడు చాలామందికి నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, మ్యాథ్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, అప్పుడు మ్యాథ్స్కి కొంచెం ఎక్కువ టైం కేటాయించాలి. మిగతా ఇప్పుడు తెలుగు కొంచెం ఈజీగా వచ్చేస్తుందంటే తెలుగుకి కొంచెం తక్కువ టైం కేటాయించాలి. ఇలా ఈ విధంగా మేనేజ్ చేసుకోవాలి. అలా అని మ్యాథ్స్ రాదు కదా అని చెప్పి మ్యాథ్స్కి చాలా ఎక్కువ టైం కేటాయించేసి తెలుగు చాలా తక్కువ టైం కేటాయించకూడదు. మీరు ఏ ఏ సబ్జెక్ట్లో మీకు ఈజీగా ఉంది, ఏ సబ్జెక్ట్ మీకు డిఫికల్ట్గా అనిపిస్తుంది అది చూసుకోవాలి. ప్లస్ మార్క్స్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే మెథడాలజీలు చాలా ఎక్కువ ఉంటాయి, కానీ దానికి సంబంధించిన మార్క్స్ మాత్రం చాలా తక్కువ. కంటెంట్ కొంచెం మనకి ఈజీగా అనిపిస్తుంది, కానీ దానికి సంబంధించిన మార్క్స్ ఎక్కువ. ఈజీగా అనిపించింది కదా అని దీన్ని తక్కువ టైం కేటాయించకూడదు. మెథడాలజీ కష్టంగా ఉంది కదా అని ఎక్కువ టైం కేటాయించకూడదు. మనం ఏ విధంగా అంటే ఇప్పుడు కంటెంట్ ట్వంటీ ఫోర్ మార్క్స్ కాబట్టి, మెథడాలజీ సిక్స్ మార్క్స్ కాబట్టి దానికి తగ్గట్టే మనం టైం ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు, రెండు నెలల్లో డిఎస్సి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ లోపు మీరు కంటెంట్ మొత్తం కంప్లీట్ చేసేసి తర్వాత కంటెంట్ ఓన్లీ రివిజనే చేసుకోండి. ఇప్పుడు తెలుగుకి ఒక ఫైవ్ అవర్స్ కేటాయించారంటే ఆ ఫైవ్ అవర్స్లోని ఫైవ్ అవర్స్ మొత్తం నోటిఫికేషన్ ఇచ్చే వరకు కంటెంట్ మొత్తం చదివేసుకోండి. తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఒక టూ అవర్స్ ఆ కంటెంట్ మీద రివిజన్ చేసుకొని మిగతా త్రీ అవర్స్ మెథడాలజీ చదవడానికి ట్రై చేయండి. ఇలా చదవడం వల్ల ఏంటంటే మీకు ఒక ఒక సైడ్ కంటెంట్ అవుతుంది, మెథడాలజీ కూడా అవుతుంది. ఫస్ట్ నుంచి కంటెంట్ మెథడాలజీ చదువుకుంటే వెళ్తే ఇక్కడ మెథడాలజీ కంప్లీట్ అవుతుంది, కంటెంట్ కంప్లీట్ అవుతుంది. సో మీరు ఏదైతే ఈ విధంగా చేస్తే మీరు రెండు కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో అలా కంటెంట్ కూడా ఎక్కువ మార్క్స్ కాబట్టి అది ఎక్కువగా బాగా చదివితే మార్క్స్ కూడా ఎక్కువ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు టైం టేబుల్ అనేది ఫస్ట్ మీరు plan చేసుకోవాలి. మీకు మీ గురించి మీకు ఒక అవగాహన ఉండాలి. నాకు ఈ సబ్జెక్ట్ సరిగ్గా రాదు, ఈ సబ్జెక్ట్ నేను బాగా స్కోర్ చేయగలను అని ఒక పేపర్ మీద రాసుకొని ఏ సబ్జెక్ట్ అయితే మీకు స్కోర్ చేయలేరు, ఏ సబ్జెక్ట్ అయితే మీరు బాగా చదవగలరో అవన్నీ. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు టైం టేబుల్ వేసుకునేటప్పుడు డిఫికల్ట్ సబ్జెక్ట్ తర్వాత ఈజీ సబ్జెక్ట్ వేసుకోవాలి, లేకపోతే ఈజీ సబ్జెక్ట్ తర్వాత డిఫికల్ట్ సబ్జెక్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే డిఫికల్ట్ అన్నీ ఒక దగ్గర వేసుకో, డిఫికల్ట్ అంటే మీకు ఏది కష్టంగా అనిపిస్తుందో ఆ సబ్జెక్టులు, ఈజీ అంటే మీకు ఏ ఏది ఈజీగా అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్. కొంతమందికి మ్యాథ్స్ కష్టంగా ఉండొచ్చు, కొంతమంది కొంతమందికి మ్యాథ్స్ ఈజీగా ఉండొచ్చు, కొంతమందికి ఇంగ్లీష్ కష్టంగా ఉంటే కొంతమందికి ఇంగ్లీష్ ఈజీగా ఉండొచ్చు. అలా ఎవరికాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. మీకు సంబంధించి కూడా మీకు సంబంధించి మీరు ఒక క్యాలిక్యులేషన్ రావాలి. ఈ సబ్జెక్ట్లో నాకు ఈజీగా ఉంది, ఈ సబ్జెక్ట్లో నేను డిఫికల్ట్గా ఉన్నాను అనుకున్నప్పుడు ఒక డిఫికల్ట్ ఒకటి ఈజీ. ఎందుకంటే మన మైండ్కి డిఫికల్టీ ఒకటేసారి చదివినప్పుడు అది స్ట్రెస్ ఫీల్ అవ్వి తర్వాత చదవడానికి ఇంట్రెస్ట్ చూపించదు. సో అది స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు మీకు తెలుగు ఈజీగా అనిపించినప్పుడు ఆ ఈజీ సబ్జెక్ట్ తర్వాత మ్యాథ్స్, మ్యాథ్స్ మీకు కష్టంగా అనిపిస్తే మ్యాథ్స్ వేసుకోవాలి, తర్వాత మళ్ళీ ఏ సోషల్లో సైన్స్ వేసుకోవాలి, తర్వాత ఇంగ్లీష్ వేసుకోవాలి. ఇలా మీరు అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఏంటి, డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్టులు టైం ఎక్కువ కేటాయించమన్నాను కదా, మార్క్స్ని బట్టి మీరు టైం అన్నిటికీ సమానంగా కేటాయించాలి. అంటే suppose Telugu, English, maths, science, social content అన్నీ ఇప్పుడు థర్టీ మార్క్స్ అనుకోండి, example thirty marks twenty four marks అనుకోండి, వీటన్నిటికి సమానంగా టైం కేటాయిస్తారు. కానీ ఏంటి, తెలుగు ఈజీగా వచ్చేస్తుంది అనుకుంటే తెలుగు ఒక ప్రతిదానికి ఒక ఫైవ్ అవర్స్ కేటాయిస్తే తెలుగు ఒక ఫోర్ అవర్స్లోనే కంప్లీట్ చేసేయాలి. ఆ టయానికి మీరు ఎంతైతే కంప్లీట్ చేయాలనుకున్నారో అది ఈజీ కాబట్టి ఒక ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేసేసి ఆ మిగిలిపోయిన వన్ అవర్ ఉంటుంది చూడండి, ఆ వన్ అవర్ డిఫికల్ట్ సబ్జెక్ట్. తర్వాత మ్యాథ్స్ వేసుకుంటారు కదా, మ్యాథ్స్లో కలిపేయండి. అప్పుడు సిక్స్ అవర్ మ్యాథ్స్కి ఉంటుంది కాబట్టి మీకు కొంచెం దీంతో పాటు అది కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు టైం టేబుల్ వేసుకోవాలి. మీ మీద మీద మీ మీద మీకు ఒక అవగాహన ఉండాలి. ఈ సబ్జెక్ట్లో నేను ఇలా ముందు ఎక్కువ మార్క్స్ సాధించగలను, ఈ సబ్జెక్ట్లో నాకు ఎక్కువ మార్క్స్ రావట్లేదు, ఈ సబ్జెక్ట్ మీద కొంచెం టైం కేటాయించాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంకా నోటిఫికేషన్ అనేది రెండు నెలల్లో రాబోతుంది కాబట్టి ఆ లోపు మీరు కష్టంగా ఉన్న సబ్జెక్టులన్నీ కొంచెం ముందుకు వెళ్ళాలి. తర్వాత ఈజీగా ఉన్న సబ్జెక్టులు మీకు ఎలాగా వచ్చు కాబట్టి తర్వాత నోటిఫికేషన్ వచ్చిన కానీ అన్నీ కూడా సమానంగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా టైం టేబుల్ వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి, తర్వాత టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, నోట్స్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మీరు ఆల్రెడీ నోట్స్లు ప్రతిదీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే కష్టం. సో మీరు ఎలా చేయాలంటే మెటీరియల్స్ ఉంటాయి కదా, కొన్ని పబ్లికేషన్స్ ఉంటాయి, ప్రతిదీ టెక్స్ట్ బుక్లకు సంబంధించి line to line line to line line to line ఇన్న కొంచెం ఒక ఏదన్నా మంచి పబ్లికేషన్ సంబంధించి మెటీరియల్ కొనేసుకోండి. కొనేసుకొని అది ఒకసారి అంటే మీరు ప్రత్యేకంగా నోట్స్ రాసుకోకుండా ఆ మెటీరియల్ పక్కన పెట్టుకొని ఆ టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక లెసన్ తీసారంటే లెసన్లో line to line point wise ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఏదైనా మిస్ అయితే మెటీరియల్లో పక్కన రాసేసుకోండి. ఇలా రాసుకోవడం వల్ల ఏంటి, మీరు మళ్ళీ ప్రత్యేకంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఏదైనా కష్టంగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ కష్టంగా అనిపించింది ఏంటంటే మీరు షార్ట్ కట్లోని ఎవరికి సంబంధించినారు మీకు ఏ విధంగా అయితే ఏ విధంగా షార్ట్ కట్ అంటే కోడ్ పెట్టుకుంటే మీకు గుర్తుంటుందో ఆ విధంగా కోడ్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సోషల్లో చాలామంది రాజులు కానీ వాళ్ళకి సంబంధించిన ఏ చేశారు, పరిపాలన ఎక్కడెక్కడ చేశారు, లేకపోతే కొంతమంది రాజులు రచనలు కూడా రాశారు. సో రచించారు కొన్ని కావ్యాలు కానీ అవన్నీ రచించారు కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మీకు కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు సపోజ్ ఢిల్లీ సుల్తాన్లు ఉండంటే ఆ రాజులందరినీ ఎలా గుర్తుపెట్టుకోవాలి, వాటి సంవత్సరాలు ఏంటి, ఈ విధంగా మీరు కొన్ని కొన్ని కొండ గుర్తులాంటివి పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల ఏంటి, మీకు ఫస్ట్ టైం కష్టంగా ఉండొచ్చు చదివినప్పుడు, కానీ రాసుకోవడం అన్నీ కష్టంగా ఉండొచ్చు. సెకండ్ టైం రివిజన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది, త్వరగా వచ్చేస్తుంది. తర్వాత మ్యాథ్స్ అందరికీ కష్టంగా ఉంది. సో మీకు అలా మ్యాథ్స్ అంటే అందరికీ కాదు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కష్టంగా ఉంటుంది. సో వాళ్ళకి కష్టంగా ఉండకూడదంటే వాళ్ళు ఏం చేయాలంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉంటాయి కదా, థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్లు తీసుకొని అందులో ఒక టాపిక్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫస్ట్ నెంబర్ సిస్టమ్ తీసుకొని నెంబర్ సిస్టమ్ తీసుకొని థర్డ్లో నెంబర్ సిస్టమ్ సంబంధించి ఏ లెసన్లు ఉన్నాయి, ఫోర్త్లో ఏ ఉన్నాయి, ఫిఫ్త్లో ఏ ఉన్నాయి, అలా టెన్త్ వరకు ఏ ఉన్నాయి ఫస్ట్ టిక్ పెట్టేసుకొని పేజీ నెంబర్లతో సహా రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆ టాపిక్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి చేయటంటే ఇప్పుడు నెంబర్ సిస్టమ్ చేసి తర్వాత మెన్సురేషన్ అని ఇలా మార్చి మార్చి చేయకూడదు. నెంబర్ సిస్టమ్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు టెక్స్ట్ బుక్లు. ఎందుకంటే థర్డ్ నుంచి ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చిన్నపిల్లలకి చెప్పినట్టే అక్కడ ఎగ్జాంపుల్స్ కానీ క్వశ్చన్లు కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఉంటాయి కాబట్టి మీకు ఈజీగా ఈ లెవెల్లో మీకు ఈజీగా అర్థమవుతుంది, మీకు కష్టంగా అనిపించదు. ఒకేసారి మీరు నైన్త్ టెన్త్ ఎయిత్ టెక్స్ట్ బుక్లు తీసారంటే దానికి సంబంధించిన బేసిక్స్ ఉండవు కాబట్టి మీకు ఆ లెక్కలు కష్టంగా అనిపిస్తాయి. సో అలా కష్టంగా అనిపించకుండా ఉండాలంటే మీరు థర్డ్ నుంచి ఫాలో అవ్వడం మంచిది. కొంచెం టైం పట్టినా సరే అలా ప్రిపేర్ అవ్వడం వల్ల మీకు ఏది కూడా కష్టంగా అనిపించదు. తర్వాత మిగతా సబ్జెక్టులతో పాటు మ్యాథ్స్ కూడా మ్యాథ్స్లో కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకోవాలి. తర్వాత టైం టేబుల్ మీకు అనుకూలంగా ఉన్నట్టు వేసుకోవాలి. ఎందుకంటే మీకు ఏ టైంలో ఏ టైంలో ఖాళీగా ఉంటారు, ఏ టైంలో ఖాళీగా ఉంటారు, లేకపోతే ఎంత టైం మీకు చదవడానికి కేటాయిస్తున్నారు అది మీకే తెలుస్తుంది. కాబట్టి ఒక అవగాహనతోటి ఈజీ సబ్జెక్టు, డిఫికల్ట్ సబ్జెక్టు అని ఒక అరేంజ్ చేసుకొని మీకు ఏదైతే కష్టంగా ఉంది, ఏదైతే ఈజీగా ఉందో, లేకపోతే ఎందులో అయితే ఎక్కువ స్కోర్ చేయగలుగుతున్నారో, ఎందులో తక్కువ స్కోర్ చేయగలుగుతున్నారో దాన్ని బట్టి టైం టేబుల్ వేసుకోవాలి. తర్వాత నోట్స్ నేను చెప్పాను కదా, ఒక మంచి పబ్లికేషన్ సంబంధించి నోట్స్ ప్రిపేర్ మెటీరియల్ కొనుక్కొని ఇంకా ప్రత్యేకంగా నోట్స్ ప్రిపేర్ అవ్వకుండా ఆ మెటీరియల్లో లైన్ టు లైన్ చూడండి. తర్వాత ఏంటంటే ఇవన్నీ చదివేసిన తర్వాత ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రాక్టీస్ చేయడం ఒక ఎత్తు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎంత చదివినా సరే మీకు ఎంతవరకు ఎగ్జామ్లో గుర్తుందన్నదే అక్కడ ఇంపార్టెంట్. మీరు చాలా చదివేస్తారు, చాలా కష్టపడిపోతారు, రాత్రులు కూడా నిద్రపోకుండా చదివేస్తారు, కానీ అక్కడ ఎగ్జామ్లో చూస్తే తక్కువ మార్క్స్ వస్తాయి, టెట్లో చూస్తే తక్కువ మార్క్స్ వస్తాయి. అలా జరగకుండా ఉండాలంటే మనం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనం తప్పులు అంటే దోషాలు లేకపోతే ఏమన్నా తప్పు తగ్గ బిట్లు అయ్యి తప్పు చేసేస్తుంటాం కదా, అవి కరెక్ట్ చేసుకోవడానికి అంత అవకాశం ఉంటుంది. సైకాలజీలో తెలుసు కదా ఫ్రెండ్స్, ఇది ఉంటుంది కదా యత్నదోష సిద్ధాంతం. ఎందుకంటే మన ప్రయత్నాలు ఎంత ఎక్కువగా చేస్తే మన దోషాలు అంత ఎక్కువగా అంత తగ్గుతాయి.
అంటే మనం ఎక్కువగా చదవాలి. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల ఏంటంటే అంతా మనం కవర్ చేయకపోవచ్చు, అక్కడక్కడ వదిలేవచ్చు. సో అలాంటి ప్రాక్టీస్ ఆ బిట్స్లో ఉండొచ్చు, ఇది నేను చదవలేదా అని అక్కడ మీకు గుర్తుండొచ్చు. అలా కాకుండా ఏది ప్రాక్టీస్ చేయకుండా గుడ్డుగా చదువుకుంటా వెళ్ళిపోయి తర్వాత ఎగ్జామ్లోనేమో తెలిసిందే తప్పేడేసి తర్వాత బాధపడి కన్నా మీరు ఎక్కువ ఎంత వీలైతే అంత ప్రాక్టీస్ బిట్ చేయాలి. ఇప్పుడు ఫోన్లో కానీ లేకపోతే మెటీరియల్స్ కానీ చాలా చాలా పబ్లికేషన్స్ అని వస్తున్నాయి, అవన్నీ మీరు ఏది వదిలేకుండా ప్రాక్టీస్ చేయాలి. మీకు డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్ట్ అయితే మరీ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఇంగ్లీష్ చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ అర్థం కావాలి. అలాంటప్పుడు ఏంటి, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చదివారంటే పార్ట్స్ ఆఫ్ మీద ఒక చాలా ఎక్కువ బిట్స్, ఒక ఐదు వందల పైనే బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఏ విధంగా ఇచ్చినా సరే ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సో అలా చేయగలగాలంటే, ఆన్సర్ చేయగలగాలంటే మనం ఏం చేయాలి, ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. మీరు ఒక టాపిక్ చదివేశారంటే దానికి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు అది ఎంతవరకు వచ్చిందో మీకు తెలుస్తుంది. అలా కాకుండా టాపిక్ చదివేసి మళ్ళీ కొత్త టాపిక్ కొత్త టాపిక్ చదవడానికి వెళ్ళిపోయారంటే ముందుది మర్చిపోతారు. సో చదివిన వెంటనే మీరు ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అబవ్ వస్తే పర్లేదు, బాగానే చదివాం అనుకోవాలి. ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎలా వచ్చాయనుకో, ఎయిటీ పర్సెంట్ బిలో వచ్చాయంటే మళ్ళీ ఒకసారి రివిజన్ చేయాలి. ఫస్ట్ రివిజన్ చేసినంత టైం సెకండ్ టైం పట్టదు కదా ఫ్రెండ్స్. సో ఇలా రివిజన్ చేస్తే మీకు అది గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు ఒక టాపిక్ చదివి చదువుతారు కదా, దాని మీద ప్రాక్టీస్ చేస్తారు, తర్వాత కొత్త టాపిక్ చదువుతారు, కొత్త టాపిక్ మీద కూడా బిట్స్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తారు. సో మీరు కొత్త టాపిక్ చదివే ముందు మీరు పాత టాపిక్ ఒకసారి రివిజన్ చేసుకోవాలి. అలా చేస్తేనే టైం ప్రాసెస్ అయినా సరే మీరు అలా చేస్తేనే మీకు పాతది కూడా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏ టాపిక్ ఆ టాపిక్ చదివేసి గుర్తుంది కదా అని వదిలేసిపోతే గుర్తుండదు. ఇప్పుడు పది టాపిక్లు ఉన్నాయనుకుంటే ఫస్ట్ టాపిక్ చదువుతారు, సెకండ్ టాపిక్ చదువుతారు, థర్డ్, అలాగే పది టాపిక్ చదువుతారు. పదో టాపిక్ వెళ్ళకూడదు, ఫస్ట్ టాపిక్ గుర్తుండకపోవచ్చు. పదో టాపిక్ దాకా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ టాపిక్ చదివి రెండో చదివినప్పుడు బాగానే గుర్తుంటుంది, థర్డ్ చదివిన బాగుంటుంది, ఫోర్త్ ఫిఫ్త్కి వెళ్ళిపోతే ఫస్ట్ సెకండ్ మర్చిపోతుంటుంది. అలా మర్చిపోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ చదివినప్పుడు అది పూర్తిగా వచ్చేసిన తర్వాత సెకండ్కి వెళ్ళే ముందు మళ్ళీ ఒకసారి చదవాలి, మళ్ళీ సెకండ్ కూడా వచ్చేది థర్డ్కి వెళ్ళే ముందు ఫస్ట్ సెకండ్ ఒకసారి చదవాలి. ఇలా చదివి కొలిది మీకు టైం తగ్గుతుంటుంది, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంటుంది. అది జీవితాంతం జీవితాంతం కాకపోయినా ఎగ్జామ్ వరకు గుర్తుంటే చాలు కదా, ఎగ్జామ్ వరకు మీకు అది గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు plan చేసుకుంటే డిఎస్సిలో జాబ్ సాధించడం ఖచ్చితంగా జాబ్ సాధించగలరు, జాబ్ సాధించడం కూడా పక్కా. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best. ఈ విధంగా మీరు plan చేసుకోండి.